నేడు hanuman jayanti. హనుమంతుడికి ఇష్టమైన ఈ రాశుల వారు మట్టి పట్టుకున్న బంగారమే. ఇక hanuman jayanti పర్వదినం హిందువులందరికీ శుభదినంగా భావిస్తారు. అయితే hanuman jayanti పర్వదినం నాడు హనుమంతుడికి ఇష్టమైన కొన్ని రాశుల గురించి, హనుమంతుడి కటాక్షం పుష్కలంగా లభించే రాశుల గురించి ప్రస్తుతం మనం తెలుసుకుందాం. హనుమాన్ దయాకారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వీళ్ళు మట్టి పట్టుకున్న బంగారమే అవుతుంది. ఇక మేషరాశి. హనుమంతుడికి ఇష్టమైన రాశులలో ముఖ్యమైనది మేషరాశి. మేషరాశి జాతకులు హనుమంతుడి దయాకారణంగా మంచి ఫలితాలను చూస్తారు. వీరికి సంకల్ప బలం ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో కష్టాలు వచ్చినా అవి త్వరగానే తీరుతాయి. ఇక మేషరాశి జాతకులు మంగళవారం రోజున హనుమంతుడిని పూజించడం వల్ల బాధలన్నీ తొలగిపోయి ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. సింహరాశి. ఇక హనుమంతుడికి ఇష్టమైన రాశులలో మరొకటి సింహరాశి. సింహరాశి జాతకులకు హనుమంతుడి ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. సింహరాశి జాతకులు ఏ పని చేపట్టినా ఆ పని విజయవంతం కావడానికి హనుమంతుడు కూడా ఒక కారణం. సింహరాశి జాతకులకు ధనం కొదువు లేకుండా హనుమంతుడు ఎల్లప్పుడూ చూస్తాడు. ఇక మంగళ శనివారాల్లో హనుమంతుడిని పూజించడం వల్ల సింహరాశి జాతకులకు శుభప్రదంగా ఉంటుంది. వృశ్చిక రాశి. హనుమాన్జీకి ఇష్టమైన మరొక రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి పైన కూడా హనుమంతుడి కటాక్షం పుష్కలంగా ఉంటుంది. ఈ రాశి వారి ఆర్థిక దృక్పథం చాలా బలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో పురోభివృద్ధి సాధిస్తారు. చేపట్టిన అన్ని పనులు హనుమంతుడి దయతో సఫలమవుతాయి. జీవితంలో ఎప్పుడూ డబ్బుకు లోటు లేకుండా ఉంటారు. నిస్వార్థంగా ఉండేవారికి హనుమంతుడి దయ తప్పక ఉంటుంది. కుంభరాశి. హనుమంతుడికి ఇష్టమైన మరో రాశి శని సొంత రాశి అయిన కుంభరాశి. కుంభరాశి జాతకులకు కూడా హనుమంతుడి దయ పుష్కలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలోని విజయం సాధిస్తారు. సమస్యలు వచ్చినప్పటికీ వాటిని పరిష్కరించుకునే శక్తి హనుమాన్జీకి మీకు ఇస్తాడు. ఆర్థికంగా పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నత లభిస్తుంది. మంగళవారం రోజు ఆంజనేయ దండకం చదవడం వల్ల శ్రేయస్సు, సంతోషం కలుగుతాయి. మరోసారి అందరికీ hanuman jayanti శుభాకాంక్షలు.